kalyandurgam నియోజకవర్గాలకు అంత ముఖ్యమైన ప్రాజెక్టు కావున తమరు మా నియోజకవర్గ దుర్భిక్ష పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక అయిన BTP ప్రాజెక్ట్ కాలువ పనులను పూర్తి చేయడానికి వెంటనే యుద్ధ ప్రాతిపదికన నిధులు మంజూరు చేసి కాలువ పనులు 2 నెలలలో ప్రారంభించి తొందరగా పూర్తి చేయగలరని ఈ ప్రాంత ప్రజలుగా, నాయకులుగా, రైతులుగా మిమ్ములను సవినయంగా ప్రార్థించుచున్నాము.
ఏదైతే చెప్పారో ఈ భైరవాణి తిప్ప ఏదైతే ఉందో అవన్నీ కూడా పూర్తి చేస్తే బాగా ఇక్కడ రైతులకు కానీ ఉపయోగపడుతుందని ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ ఇచ్చినటువంటి రైతులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మా శాసనసభ్యులు కానీ, మన ఎవరైతే ఇచ్చారో వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి అందరినీ మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఉపయోగించుకుని ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేటువంటి విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం.
మానరు కదా, కెమెరా కనిపిస్తుంది.